Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. దివంగత నేత జనం సూర్యుడు Vangaveeti మోహన్ రంగా గారి తనయుడు చిరంజీవి Vangaveeti రాధ ఎన్నో లక్షల మంది కార్యకర్తల బలం ఉన్న Vangaveeti ఆర్గనైజేషన్ లో రంగా గారు పోయిన తర్వాత దాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఎన్నో వ్యయ ప్రయాసాలు తట్టుకుంటూ అవిశ్రాంత పోరాటం చేస్తున్న తమ తండ్రి గారి వారసత్వం నిలుపుకోవడానికి నిరంతరం పనిచేస్తూ రకరకాల రాజకీయాలలో విసిగి వేసారిపోతూ కూడా మనోధైర్యాన్ని మనోనిబ్బరాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతున్న చిరంజీవి రాధ స్వల్ప అనారోగ్యానికి లోనై హాస్పిటల్లో చేర్చడం వలన రాష్ట్రంలోనే కాక దేశంలోని పలు ప్రాంతాల్లో రంగా గారి అభిమానులు అనేక రకాలుగా రాధాబాబుకి ఏమైంది అనే విపరీతమైన మానసిక ఒత్తిడితో Kapunadu ఆఫీస్ కానీ రంగా గారి అభిమానులు కానీ వీళ్ళందరికీ ఫోన్ చేసి వారు ఆవేదనను వ్యక్తంపరుస్తూ వారి ఆరోగ్యం బాగుండాలని, ఇంకా ముందు ముందు రాజకీయంగా ముందడుగు వేస్తూ తండ్రి గారి పేరుని నిలబెట్టాలని కోరుకుంటున్నారు. Kapunadu అధ్యక్షుడిగా రంగా గారికి సన్నిహితుడిగా ఇట్లాంటి చిన్న చిన్న అనారోగ్యాలు రాధాబాబుని ఏం చేయలేవని, ఆయన పూర్తి ఆరోగ్యంతో మన అందరి ముందుకి వస్తాడని వారి కుటుంబానికి పూర్తిగా మా సంఘీభావాన్ని తెలియజేస్తూ రాధాబాబు త్వరగా కోలుకోవాలని Kapunadu కోరుకుంటుంది. జోహార్ Vangaveeti మోహన్ రంగా. Thank you.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.